శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర మూడో అధ్యాయం. ఈ అధ్యాయంలో సాయిబాబా అనుమతి, వాగ్దానము, భక్తుల కొరకు నిర్ణయించిన పని, బాబా కథలు, సముద్ర మధ్యమున దీపస్తంభములు, వారి ప్రేమ, రోహిల్లా కథ, వారి మృదు మధురమైనట్టి అమృతతుల్యమైనట్టి పలుకులు, వీటన్నింటి గురించి ఈ అధ్యాయంలో వివరించారు. వెనుకటి అధ్యాయంలో వర్ణించిన ప్రకారం శ్రీ సాయి సచ్చరిత్ర వ్రాయుటకు బాబా పూర్తి అనుమతిని వసంగుచు ఇట్లు నుడివిరి. ఈ విధంగా చెప్పారు అనుమతిస్తూ హేమాడ్ పంత్ గారికి. ఏమని చెప్పారు? సచ్చరిత్ర వ్రాయి విషయంలో నా పూర్తి సమ్మతిని ఇచ్చెదను. నీ పనిని నీవు నిర్వర్తించుము, భయపడకుము, మనసు నిలకడగా ఉంచుము, నా మాటల యందు విశ్వాసముంచుము. నా లీలలు వ్రాసినచో అవిద్య నిష్క్రమించిపోవును. వానిని శ్రద్ధాభక్తులతో ఎవరు వినెదరో వారికి ప్రపంచమందు మమత క్షీణించును. బలమైన భక్తి ప్రేమ కెరటములు లేచును. ఎవరైతే నా లీలలలో మునిగెదరో వారికి జ్ఞానరత్నములు లభించును అని ఆయన చెప్పారు. ఇది విని రచయిత మిక్కిలి సంతసించెను. వెంటనే నిర్భయుడయ్యెను. కార్యము జయప్రదముగా సాగునని ధైర్యము కలిగెను. అటుపైని మాధవరావు దేశపాండే వైపు తిరిగి బాబా ఇట్లనెను. ఆయనతో ఈ విధంగా చెప్తున్నారు బాబా: నా నామము ప్రేమతో ఉచ్చరించిన వారి కోరికలన్నీ నెరవేర్చెదను, వారి భక్తిని హెచ్చించెదను, వారిని అన్ని దిశలందు కాపాడెదను. ఏ భక్తులైతే మనఃపూర్వకంగా నాపై ఆధారపడి ఉన్నారో వారు ఈ కథలు వినునప్పుడు మిక్కిలి సంతసించెదరు. నా లీలలు పాడువారికి అంతులేని ఆనందమును శాశ్వతమైన తృప్తిని ఇచ్చెదను అని నమ్ముము. ఎవరైతే శరణాగతి వేడెదరో, నన్ను భక్తి విశ్వాసములతో పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా ఆకారమును మనసున నిలిపెదరో వారిని బంధనముల నుండి తప్పించుట నా ముఖ్య లక్షణము. ప్రపంచంలోని వానిని అన్నింటినీ మరచి నా నామమునే జపిస్తూ నా పూజనే సల్పుతూ నా కథలను జీవితమున మననము చేయుచు ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తియందు ఉంచుకొను వారు ప్రపంచ విషయములందు ఏ విధంగా తగులుకొంటారు? వారిని మరణము నుండి బయటకు లాగెదను. నా కథలే వినినచో అది సకల రోగములు నివారించును. కాబట్టి భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము, వానిని మనమున నిలుపుము. ఆనందమునకు తృప్తికి ఇదే మార్గము. నా భక్తుల యొక్క గర్వ అహంకారములు నిష్క్రమించిపోను. వినువారికి శాంతి కలుగును. మనఃపూర్వకమైన నమ్మకము కలవారికి శుద్ధ చైతన్యంతో తాదాత్మ్యము కలుగును. సాయి సాయి అను నామమును జ్ఞప్తి అందు ఉంచుకొన్నంత మాత్రమున చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములన్నీ కూడా తొలగిపోవును అని బాబాగారు చెప్పారు. భగవంతుడు వేర్వేరు భక్తులను వేర్వేరు పనులకు నియమించును. కొందరు దేవాలయములు, మఠములు, తీర్థములలో నది ఒడ్డున మెట్లు మొదలగునవి నిర్మించుటకు నియమితులగుదురు. కొందరు తీర్థయాత్రలకు పోదురు. నన్ను ఈ సచ్చరిత్ర వ్రాయమని నియమించారు. అన్ని విషయములు పూర్తిగా తెలియని వాడను అగుటచే ఈ పనికి నాకు అర్హత లేదు. అయితే ఇంత కఠినమైన పని నేనెందుకు ఆమోదించవలెను? సాయిబాబా జీవిత చరిత్రను వర్ణించగలవారెవరు? సాయి యొక్క కరుణయే అంత కఠినమైన పని వనర్చు శక్తిని ప్రసాదించున్నది. నేను చేత కలము పట్టుకొనగానే సాయిబాబా నా అహంకారమును పెరికివేసి వారి కథలను వారే వ్రాసుకున్నారు. కనుక ఈ కథలను వా రాసినటువంటి గౌరవము సాయిబాబాకే చెందును కానీ నాకు కాదు. బ్రాహ్మణుడనై పుట్టినప్పటికీ శృతి స్మృతి అను రెండు కళ్ళు లేకపోవుట చేత సాయి సచ్చరిత్రను వ్రాయలేకున్నాను. కానీ భగవంతుని అనుగ్రహము మూగవానిని మాట్లాడునట్లు చేయును, కుంటివానిని పర్వతములు దాటునట్లు చేయును. తన ఇచ్ఛానుసారము పనులు నెరవేర్చుకొనుటలో ఆ భగవంతునికే ఆ చాతుర్యము కలదు. హార్మోనియమునకు కాని వేణువునకు గాని ధ్వనులు ఎట్లు వచ్చుచున్నవో తెలీదు, అది వాయించువానికే తెలియను. చంద్రకాంతము ద్రవించుట, సముద్రము ఉప్పొంగుట వాని వలన జరగదు, కానీ అవి చంద్రోదయం వల్ల జరుగుతాయి. అలాగే సముద్ర మధ్యమందు దీపస్తంభములు ఉండును. పడవలపై పోయేవారు ఆ వెలుతురు వల్ల, రాళ్ళు రప్పల వల్ల కలుగు హానులను తప్పించుకుని సురక్షితముగా పోదురు. ప్రపంచము అను మహాసముద్రంలో బాబా కథలను అనే దీపములు దారిచూపును. అవి అమృతము కంటే తీయగా ఉండి ప్రపంచయాత్ర చేయు మార్గమును సులభముగాను సుగమముగాను చేయును.
యోగీశ్వరుల కథలు పవిత్రములు. అవి మన చెవుల ద్వారా హృదయమందు ప్రవేశించినప్పుడు శరీర స్పృహయును అహంకారమును ద్వంద్వభావములను నిష్క్రమించును. అవి మన హృదయమందు నిల్వ చేసినచో సందేహములు పటాపంచలైపోను. శరీర గర్వము మాయమైపోయి కావలసినంత జ్ఞానము నిల్వ చేయబడును. శ్రీ సాయిబాబా కీర్తి వర్ణనలు ప్రేమతో పాడినగాని వినినగాని భక్తుని పాపములు పటాపంచలగును. కాబట్టి ఇవియే మోక్షమునకు సులభ సాధనము. కృతయుగములో శమదమములు అంటే నిశ్చలమైనటువంటి మనస్సు, శరీరము. త్రేతాయుగంలో యాగం, ద్వాపరయుగంలో పూజ, కలియుగంలో భగవన్ మహిమలను నామములను పాడుట మోక్ష మార్గాలు. ఈ నాలుగు వర్ణాల వారు ఈ చివరి సాధనమును అవలంబించవచ్చును. అంటే ఎవరైనా కూడా ఈ చివరి సాధనము, చివరి సాధనం ఏమిటి? భగవన్ మహిమలను నామములను పాడటం. ఆ విధంగా మనం చేయగలిగినట్లయితే అవే మోక్షానికి మార్గాలు అని చెప్తున్నారు. కానీ ఎవరైనా కూడా వీటిని ఆచరించడం, సాధనలో చేయటం చాలా తేలికన్నమాట. తక్కిన సాధనాలు అంటే అవేంటి? తక్కిన సాధనాలు యోగము, యాగము, ధ్యానము, ధారణము అవలంబించుట కష్టతరము. కానీ భగవంతుని కీర్తిని మహిమలను పాడుట అతి సులభం. మన మనస్సును మాత్రము అటువైపు తిప్పవలెను. భగవత్ కథలను వినుట వలన పాడుట వలన మనకు శరీరమందుగల అభిమానము పోవును. అది భక్తులకు భక్తులందరినీ కూడా నిర్మోహులుగా చేసి తుదకు ఆత్మ సాక్షాత్కారం పొందినట్లు చేయును. ఈ కారణము చేతనే సాయిబాబా నాకు సహాయపడి నాచే ఈ సచ్చరితామృతమును వ్రాయించెను అని హేమాడ్ పంత్ గారు చెప్తున్నారు. భక్తులు దానిని సులభముగా చదవగలరు, వినగలరు. చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు బాబాను ధ్యానించవచ్చు. వారి స్వరూపమును మనస్సునందు మననము చేసుకొనవచ్చును. ఈ ప్రకారముగా గురువునందు తదుపరి భగవంతుని యందు భక్తి కలుగుతుంది. తుదకు ప్రపంచమందు విరక్తి పొంది ఆత్మ సాక్షాత్కారము సంపాదించగలుగుతాము. మనము ఆత్మ సాక్షాత్కారాన్ని సంపాదించగలుగుతాం. సచ్చరితామృతమును వ్రాయుట, తయారు చేయుట బాబా యొక్క కటాక్షము చేతనే సిద్ధించినవి. నేను నిమిత్తమాత్రుడిగానే ఉంటిని అని చెప్పి చెప్తున్నారు. ఇంకా సాయిబాబా యొక్క మాతృ ప్రేమ గురించి కూడా వివరిస్తున్నారు. అదేంటంటే, ఆవు తన దూడను ఎట్లు ప్రేమించునో అందరికీ తెలిసిన విషయమే. దాని పొదుగు ఎల్లప్పుడూ నిండే ఉండును. దూడకు కావలసినప్పుడెల్లా కుడిచినచో పాలు ధారగా కురీను. అలాగే బిడ్డకు ఎప్పుడు పాలు కావలెనో తల్లి గ్రహించి సకాలమందు పాలిచ్చును. బిడ్డకు గుడ్డలు తొడుగుట, తొడుగుటయందు, అలంకరించుటయందు తల్లి తగిన శ్రద్ధ తీసుకుని సరిగా చేస్తుంది. బిడ్డకు ఈ విషయమేమీ తెలియదు. కానీ తల్లి తన బిడ్డలు దుస్తులు ధరించి అలంకరింపబడుట చూసి అమితానందమును పొందును. తల్లి ప్రేమకు సరిపోల్చదగినది ఏదీ లేదు. అది అసామాన్యము, నిర్వ్యాజము. సద్గురువులు కూడా ఈ మాతృప్రేమ వారి శిష్యులందు చూపెదరు. సాయిబాబాకు కూడా నా యందు అటువంటి ప్రేమే ఉన్నది. దానికి ఈ క్రింది ఉదాహరణ ఒకటి. అంటే ఆయన హేమాడ్ పంత్ యందు ఉన్నటువంటి ప్రేమకు ఉదాహరణ అని చెప్తున్నారు. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో నేను సర్కారు ఉద్యోగం నుండి విరమించితిని. నాకీయ నిశ్చయించినటువంటి పింఛను కుటుంబమును గౌరవముగా సాకుటకు చాలదు. గురు పౌర్ణమి నాడు ఇతర భక్తులతో నేను కూడా షిరిడీ వెళ్ళాను. అన్నా చించణీకర్ నా గురించి బాబాతో ఈ విధంగా చెప్పెను. దయచేసి వాని యందు దాక్షిణ్యము చూపుము. వానికి వచ్చు పింఛను సరిపోదు. వాని కుటుంబము పెరుగుతూ ఉన్నది. వానికి ఇంకేదైనా ఉద్యోగము ఇప్పించుము. వాని ఆతురతను తీసివేయము. వానికి ఆనందము కలుగునట్లు చేయుము అని చెప్పి బాబాని అడిగారు అన్నా చించునీకర్. అందుకు బాబా ఈ విధంగా జవాబిచ్చారు. వానికి ఇంకొక ఉద్యోగం దొరుకును, కానీ వాడిప్పుడు నా సేవలో తృప్తిపడాలి. వాని భోజన పాత్రలు ఎప్పుడూ పూర్ణముగానే ఉండును, ఎన్నటికి నిండుకొనవు. వాని దృష్టిని అంతటిని నా వైపు తిప్పవలను. నాస్తికుల నాస్తికుల దుర్మార్గుల సహవాసము విడవాలి. అందరి ఎడల అణకువ నమ్రతలు ఉండవలెను. నన్ను హృదయపూర్వకముగా పూజించవలను. వాడిట్లు చేసినచో శాశ్వత ఆనందము పొందును అని చెప్పారు బాబా. నన్ను పూజింపుడు అను దానిలోని ఈ నన్ను ఎవరు అనే ప్రశ్నకు సమాధానము సాయిబాబా ఎవరు అనే దానిలో విశదీకరింపబడి ఉన్నది. మొదటి అధ్యాయమునకు పూర్వము ఉపోద్ఘాతంలో దానిని చూడండి అని చెప్పి చెప్తున్నారు. అంటే మనం ఇంతకు ముందు వీడియోలో దాని గురించి, సాయిబాబా ఎవరు అనే దాని గురించి చెప్పుకున్నాము. మీకు మరొకసారి దాన్ని కూడా విన్నట్లయితే ఈ నన్ను లేదా సాయిబాబా ఎవరు అనే ప్రశ్నకు మీకు సమాధానం అది పూర్తిగా తెలుస్తుంది. ఆ తర్వాత రోహిల్లా కథ చెప్తున్నారు. రోహిల్లా కథ విన్నట్లయితే బాబా ప్రేమ ఎటువంటిదో బోధపడుతుంది. పొడుగాటివాడు, పొడుగైన చొక్కా తొడిగినవాడును, బలవంతుడు అగు రోహిల్లా ఒకడు బాబా కీర్తి విని వ్యామోహితుడై షిరిడీలో స్థిర నివాసము ఏర్పరచుకొను.
రాత్రింబగళ్ళు ఖురాన్లోని కల్మాను చదువుతూ అల్లాహు అక్బర్ అని ఆంబోతు రంకి వేసినట్లు బిగ్గరగా అరుస్తూ ఉండెను. పగలంతా పొలంలో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన షిరిడీ ప్రజలకు నిద్రాభంగమును అసౌకర్యమును కలుగుచూ ఉన్నది. కొన్నాళ్ల వరకు వారు దానిని ఓర్చుకున్నారు. తుదకు బాధను ఓర్చుకోలేక బాబా దగ్గరకు వెళ్ళి రోహిల్లా అరుపులను ఆపమని బతిమాలారు. బాబా వారి ఫిర్యాదును వినకపోవటయే కాక వారిపై కోపించి వారి పనులు వారు చూసుకొనవలసిందే కాని రోహిల్లా జోలికి పోవద్దు అని మందలించెను. రోహిల్లాకు ఒక దౌర్భాగ్యపు భార్య కలదనియు, ఆమె గయ్యాళి అని, ఆమె వచ్చి రోహిల్లాను తనను బాధ పెట్టునని బాబా చెప్పెను. నిజానికి రోహిల్లాకు భార్యయే లేదు. ఇక్కడ భార్య అంటే దుర్బుద్ధి అని అభిప్రాయం. బాబాకు అన్నింటికంటే దైవ ప్రార్థనలందు మిక్కుటమైనటువంటి ప్రేమ. అందుచేత రోహిల్లా తరపున వాదించి ఊరిలోని వారిని ఓపికతో ఓర్చుకొని బాధను సహించవలసినది, అది త్వరలో తగ్గును అని బాబా బుద్ధి చెప్పెను. అది ఆయనకున్నటువంటి ప్రేమ. ఇంకా ఆయన పలుకులు, అమృతతుల్యమైనటువంటి ఆయన పలుకులు. ఏమిటా పలుకులంటే, ఒకనాడు మధ్యాహ్న హారతి అయిన పిమ్మట భక్తులందరూ తమ తమ బసలకు పోతూ ఉన్నారు. అప్పుడు బాబా ఈ క్రింది చక్కని ఉపదేశాన్ని ఇచ్చారు. ఏమిటా ఉపదేశం? మీరు ఎక్కడ ఉన్నప్పటికీ ఏమి చేసినప్పటికీ నాకు తెలియను అని బాగుగా జ్ఞాపకం ఉంచుకొనండి. నేను అందరి హృదయములను పాలించువాడను, అందరి హృదయములలో నివసించువాడను, ప్రపంచమందుగల చరాచర జీవకోటిని ఆవరించి ఉన్నాను. ఈ జగత్తును నడిపించువాడను, సూత్రధారిని నేనే. నేనే జగన్మాతను, త్రిగుణముల సామరస్యమును నేనే, ఇంద్రియ చాలకుడను నేనే, సృష్టి స్థితి లయ కారకుడను నేనే. ఎవరైతే తమ దృష్టిని నా వైపు తిప్పెదరో వారిని మాయ శిక్షించదు. పురుగులు, చీమలు, దృశ్యమాన చరాచర జీవకోటి అంతయు నా శరీరమే, నా రూపమే అని ఈ చక్కని అమూల్యమైన మాటలు విని వెంటనే నా మనసులో ఎవరి సేవ చేయకుండా గురుసేవయే చేయుటకు నిశ్చయించుకుంటుని అని ఎవరంటున్నారు? హేమాడ్ పంత్ అంటున్నారు. కానీ అన్నా చించునీకర్ ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానము నా మనసునందు ఉండెను. అది జరుగుతుందా లేదా అని సందేహం కలుగుతూ ఉన్నది. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యములయ్యాయి. నాకు ఒక సర్కారు ఉద్యోగము దొరికెను. కానీ అది కొద్ది కాలం వరకే. అటుపిమ్మట వేరే పని ఏదీ చేయక శ్రీ సాయి సేవకు నా జీవితమంతా సమర్పించితిని. ఈ అధ్యాయం ముగించక ముందు చదువర్లకు నేను చెప్పున్నది ఏమని అంటే, ఆయన ఈ సచ్చరిత్ర చదివే వాళ్ళకి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, బద్ధకము, నిద్ర, చెంచల మనసు, శరీరమంద అభిమానము మొదలగు వానిని విడిచి వారు తమ యావత్తు దృష్టిని సాయిబాబా కథల వైపు తిప్పవలెను.
వారి ప్రేమ సహజముగా ఉండవలెను. వారు భక్తి యొక్క రహస్యమును తెలుసుకొందురుగాక అని చెప్పి చెప్తున్నారు. ఇతర మార్గములు అవలంబించి అనవసరముగా అలసిపోవద్దు. అందరూ ఒకే మార్గమును తొక్కుదురుగాక, అనగా శ్రీ సాయి కథలను విందురుగాక. ఇది వారి అజ్ఞానమును నశింపచేయును, మోక్షమును సంపాదించి పెట్టును. లోభి ఎక్కడ ఉన్నప్పటికీ వాని మనస్సు తాను పాతిపెట్టిన సొత్తునందే ఉండునట్లు బాబాను కూడా ఎల్లవారు తమ హృదయములందు స్థాపించుకొందురుగాక అంటూ ఆయన ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. కానీ మనం ఇంకొక చిన్న విషయాన్ని చెప్పుకొని పూర్తి చేద్దాం. అదేమిటి అంటే, ఎంతటి సిరి సంపదలైనా బాబా ఆశీస్సులతో సరితూగవు అని అంటున్నారు. ఎలా అంటే, ఈ జన్మలోనో పూర్వజన్మలోనో మనం చేసిన సత్కర్మల ఫలితంగా వచ్చిన పుణ్యం వల్ల భోగభాగ్యాలు కలిగాయి అని మనం భ్రమపడుతూ ఉంటాం. మనకి భగవంతుడిచ్చిన దానితో పోల్చి చూస్తే మనం చేసింది చాలా తక్కువ. ఒక గింజ నాటితే అది మొక్కగా పెరిగి ఎన్నో రెట్లు పంటనిచ్చినట్లు మనం చేసిన స్వల్పమైన దానమో సేవో భగవంతుని అనుగ్రహంతో గొప్పగా ఫలిస్తుంది. ఇది మన ప్రతిభ అనుకోవటం పొరపాటు. అనుగ్రహించటమే తన లక్షణంగా అవతరించిన భగవంతుడే శ్రీ సాయిబాబా. తాను స్వీకరించిన దానికి ఎన్నో రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుంది అని దక్షిణ స్వీకరించటంలోని అంతరార్థం గురించి వివరిస్తూ చెప్పారు. నశించిపోయే శరీరాన్ని, దాని ద్వారా చేసే సేవలను బాబాకు అంకితం చేస్తే శాశ్వతమైన తన సన్నిధానం అనుగ్రహించటం బాబా దయకు చిహ్నం మాత్రమే కానీ అది మన శ్రమ ఫలితం కానే కాదు. ఆ అర్హతను మనకు ప్రసాదించేది కూడా ఆయన అనుగ్రహం అన్నది వాస్తవం. ఎంతటి భౌతిక సంపదలైనా బాబా ఆశీస్సులతో తొలతూగవు, వాటికవే సాటి. చాలామంది భక్తులు ధనం కావాలని, ఆరోగ్యం కావాలని, ఉద్యోగం కావాలి అని బాబాను ఆరాధిస్తారు. మానవ జన్మ ఎత్తినందుకు మనం వేడుకోవలసింది మరో జన్మ ఎత్తే అవసరం లేని ముక్తినే. నిజానికి అది కూడా మనం అడిగే అవసరం లేదు. పవిత్ర హృదయంతో బాబా దారిలో నడవటమే మనం చేయవలసింది. బాబా ఆశీస్సులు అప్పుడు మనకు ఎల్లప్పుడూ లభిస్తాయి. ఇదండి ఆయన ఆశీస్సులు. బాబా గారి ఆశీస్సులు ఎంతటి సిరి సంపదలతోనైనా సరితూగవు, అంత గొప్పవి ఆయన ఆశీస్సులు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఇక్కడితో మనకి మూడవ అధ్యాయం సంపూర్ణమైంది. సర్వం సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. కనుక ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.